మరి ఈ రోజు పోర్ట్ కనెక్టివిటీ ఉంటేనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇండస్ట్రీస్ వస్తాయి దానికి అందుకే మచిలీపట్నం పోర్ట్కి డైరెక్ట్గా భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి ట్వెల్వ్ లేన్ ఎక్స్ప్రెస్ హైవే విత్ కంట్రోల్డ్ యాక్సెస్ విత్ రైల్వే కనెక్టివిటీతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అనుమతులు అడిగినాం ఇలాంటి అభివృద్ధి జరగాలంటే పక్క రాష్ట్రంతో కూడా మనకు సయోధ్య ఉండాలి పక్క రాష్ట్ర సహకారం కూడా ఉండాలి పక్క రాష్ట్ర సహకారం లేకుండా సయోధ్య లేకుండా మచిలీపట్నం పోర్టు కానీ కృష్ణపట్నం పోర్టు కానీ పోర్టు కనెక్టివిటీ తెలంగాణ రాష్ట్రానికి రాదు తెలంగాణ రాష్ట్రానికి పోర్టు కనెక్టివిటీ రావాలంటే పక్క రాష్ట్ర సహకారం ఉండాలి అదేవిధంగా పక్క రాష్ట్రానికి కూడా అమరావతి అభివృద్ధి చెందాలంటే హైదరాబాద్ సహకారం ఉండాలి నగరం అభివృద్ధి జరగాలంటే భవనాలు గడితే సరిపోదు భవనాలలో వచ్చే పరిశ్రమలు సాంకేతిక నైపుణ్యం ఉన్న సిబ్బంది కూడా అవసరం వాళ్ళు హైదరాబాద్ నగరంలో ఉన్నారు అందుకే రెండు రాష్ట్రాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ముందుకు వెళ్ళాలి పక్క రాష్ట్రంతో తప్పకుండా చర్చలు కొనసాగుతాయి పక్క రాష్ట్రాలతో వివాదాలు పెట్టుకోవాలన్న ఆలోచన మాకు లేదు అది కర్ణాటక అయినా మహారాష్ట్ర అయినా ఆంధ్రప్రదేశ్ అయినా తమిళనాడు అయినా పక్కనున్న రాష్ట్రాలతో వివాదాలు మేము కోరుకోవడం లేదు పక్కనున్న రాష్ట్రాలతో ఉన్న సమస్యల్ని చర్చల ద్వారా శాశ్వతంగా పరిష్కరించాలని కోరుకుంటున్నాము పక్క రాష్ట్రాలను కూడా ఒక అడుగు ముందుకు వెయ్యండి మీరు సానుకూలంగా ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు ముందుకు వేసే తత్వం తెలంగాణ ప్రజలలో తెలంగాణ రక్తంలో ఉన్నది సంపూర్ణంగా మేము సమస్యల పరిష్కారం కోసం ముందుకు వస్తామని తెలియజేస్తూ